Hi viewers, welcome to P J News. Tirumala తిరుపతిలో గత ఐదేళ్లు కూడా ఎన్నో దారుణాలు జరిగినాయి, ఎంతో అవినీతి జరిగిందనేటట్టు మనం ఎప్పుడూ కూడా వార్తల్లోనే కానీ మీడియాలోనే కానీ మెయిన్గా సోషల్ మీడియాలో కానీ మనం అయితే వింటూనే ఉంటాం. అయితే తాజాగా చూసుకుంటే కొత్తగా నియమితులైన బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ గారు అయితే ఒక మీడియాలో ఒక మీడియా ఇంటర్వ్యూలో ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అందులో ఒక్క పాయింట్ని మనం తీసుకుంటే ఎంతవరకు కూడా అవినీతి జరిగింది అనేది మనం అయితే ఒక క్యాలిక్యులేషన్ అనేది కొంచెం పూర్తిగా అనాలిసిస్ చేసుకుందాం. మెయిన్గా ఆ అవినీతి అనేది ఎలా జరిగింది ఏంటి అనేది మనం మాట్లాడుకుంటే, తిరుమల తిరుపతిలో దర్శనం టికెట్లు ఏవైతే ఉంటాయో ఆ కోటాలో మెయిన్గా చూసుకుంటే టూరిజంకి సంబంధించి అంటే ఎవరైతే బయట నుంచి వస్తా ఇతర ప్రాంతాల నుంచి వచ్చారో వాళ్ళందరికీ కూడా డైలీ అంటే దాదాపుగా రోజుకి నాలుగు వేల టికెట్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. నాలుగు వేల టికెట్లు అనేవి ఇతర ప్రాంతాల నుంచి టూరిజం పర్పస్ మీద ఎవరైతే వస్తారో వాళ్ళకి కేటాయించడం జరిగింది. అయితే ఈ టూరిజం దర్శనం టికెట్లు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రి అయిన rk roja గారు అయితే దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇలా అంటే ఇలా బయట నుంచి టూరిస్టుల్ని తీసుకొచ్చి వాళ్ళకి దర్శనం చేయించి వాళ్ళని అక్కడి నుంచి కూడా మళ్ళీ ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడికి పంపించడం వాళ్ళ బాధ్యత కింద ఉంటుంది. అయితే తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ఎంత ఏంటి అనేది పక్కన పెడితే కేవలం రోజుకి నాలుగు వేల టికెట్లు అమ్ముతారు. కానీ ఒక దర్శనం టికెట్ అనేది అసలు ప్రైజ్ అంటే వాస్తవంగా అమ్మాల్సింది మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు. కానీ ఇక్కడ ఎంత అమ్మారంటే మూడు వందల టికెట్ని మూడు వేల మూడు వందలు చేసి అమ్మారు. చూడండి ఇక్కడ ఎంత దారుణంగా పెరిగిందో. మూడు వందల రూపాయల టికెట్ని మూడు వేల మూడు వందలు అమ్మారని చెప్పి చెప్పారు. ఇక్కడ ఐదు వందల రూపాయల టికెట్ని ఐదు వేల రూపాయలు చేసి అమ్మడం జరిగింది. అసలు ఇంత దారుణంగా అమ్మారని చెప్పి నువ్వెలా చెప్తావు అని మీరు అడగొచ్చు. కానీ ఈ విషయం నేను చెప్పలేదు, డైరెక్ట్గా టీటీడీ చైర్మన్ అయిన బిఆర్ నాయుడు గారే చెప్పడం జరిగింది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మూడు వందల టికెట్ని మూడు వేల మూడు వందలు చేసిన అమ్మిన రిసిప్ట్ ఏదైతే ఉందో అది నా దగ్గర ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఒక రోజుకు వచ్చేటప్పటికి నాలుగు వేల టికెట్లు అయితే యావరేజ్న మూడు వందల టికెట్ రెండు వేలు, ఐదు వందల టికెట్లు రెండు వేలు కింద అంటే సేల్స్ సగం కింద ఇటు రెండు వేలు ఇటు రెండు వేలు అమ్మినా కానీ నాలుగు వేల టికెట్లు అనేవి పర్ డేకి టూరిజం మీద అవుతాయి. ఇంకా ఎక్కువ వెళ్ళిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ ఏంటంటే వాళ్ళు లిమిట్ పెడతారు కాబట్టి ఆ లిమిట్ భాగంలో నాలుగు వేల టికెట్లు మనం లెక్కేసుకుంటాం. ఇక్కడ నాలుగు వేల టికెట్లకి మొదటగా చూసుకుంటే మూడు వందల రూపాయలు ఏదైతే అమ్మవలసిన టికెట్ని మూడు వేల మూడు వందలు అమ్మారో దానికి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అరవై ఆరు లక్షల రూపాయలు. అంటే మూడు వేల మూడు వందలు ఇంటూ రెండు వేలు కొడితే అరవై ఆరు లక్షల రూపాయలు అనేది కేవలం మూడు వందల టికెట్లు అమ్మడం వల్ల వస్తుంది. మూడు వందల రేటు టికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ టికెట్లు అమ్మడం వల్ల వచ్చిన ఆదాయం. ఇక్కడ ఇది యాక్చువల్ ప్రైజు, కానీ అమ్మింది ఇది. ఇక్కడ యాక్చువల్ ప్రైజు ఐదు వందలు, ఇక్కడ అమ్మింది ఐదు వేలు. ఇక్కడ చూసుకుంటే మూడు వేల మూడు వందల టికెట్ని రెండు వేల టికెట్లు అమ్మితే అరవై ఆరు లక్షలు వచ్చింది.
ఇక్కడ ఐదు వేల రూపాయల టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి రెండు వేలు అమ్మినట్లయితే కోటి రూపాయలు, అంటే దాదాపుగా నాలుగు వేల టికెట్లకి దాదాపుగా కోటి అరవై ఆరు లక్షల రూపాయలు అనేవి కేవలం ఈ నాలుగు వేల దర్శనం టికెట్ల మీద అమ్మడానికి వచ్చిన డబ్బులు. అంటే ఇక్కడ కేవలం దీని మీద ఎంత వస్తే తిరుమల తిరుపతిలో మరి ఇంకా ఎన్నెన్ని రకాలుగా వస్తాయనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే కొన్ని వందల వేల రకాలు ఉంటాయి ఆదాయాన్ని సంపాదించడానికి మార్గాలు. కేవలం ఈ టూరిజం అనే టికెట్లని పెట్టుకొని, దర్శనం టికెట్లని పెట్టుకొని rk roja గారు బయట వ్యక్తులకి, అంటే ప్రైవేట్ వ్యక్తులకి, అంటే తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ లేదంటే కర్ణాటక కానీ ఇతరత్ర ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా బస్సుల్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ తిరుమల తిరుపతిలో దర్శనం చేయించడం జరుగుతుంది. కేవలం టికెట్లు నాలుగు వేల టికెట్లు అయితే వాటి మీద వచ్చే లాభం అనేది కోటి అరవై ఆరు లక్షల రూపాయలు పర్ డేకి వచ్చిన ఇన్కమ్. ఇందులో rk roja గారి వాటా ఎంతనంటే థర్టీ పర్సెంటేజ్ అంట. పర్ డేకి ఎంత వచ్చినా కానీ యాక్చువల్లీ ఒక రోజుకి అరవై ఆరు లక్షలు వచ్చిందని చెప్పాను. ఒక రోజు ఇంకా ఎక్కువే రావచ్చు, ఒక రోజు ఇంకా తక్కువ రావచ్చు, అది వేరే విషయం. కానీ ఒక రోజులో వచ్చే ఇన్కంలో rk roja గారికి థర్టీ పర్సెంటేజ్ అనేది ఆవిడ వాటా అనేటట్టు అలా డీల్ చేసుకొని మాట్లాడడం అయితే జరిగిందంట. యాక్చువల్లీ ఇక్కడ మీకే తెలిసిపోతుంది, మూడు వందలు ఉన్న టికెట్ని మూడు వేలు అమ్మారంటే, ఐదు వందలు ఉన్న టికెట్ని ఐదు వేలు అమ్మారంటే ఎంత భారీగా అవినీతికి పాల్పడ్డారని అర్థమవుతుంది. అందులో rk roja గారి వాటాకి థర్టీ పర్సెంటేజ్, మిగిలిన ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెవెంటీ పర్సెంటేజ్. అది అంటే ఇక్కడ వీళ్ళ కష్టం, వీళ్ళ కష్టం కాబట్టి వీళ్ళ జనాలు పోగేసుకోవాలి, వాళ్ళ దగ్గర మాట్లాడుకోవాలి, వాళ్ళని జాగ్రత్తగా తీసుకురావాలి, ట్రాన్స్పోర్టేషన్ అవి ఇవి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ థర్టీ పర్సెంటేజ్. కానీ ఈ డీల్ సెట్ చేసి ఇదంతా కూడా ఒక ప్లాన్డ్గా చేయడానికి rk roja గారికి ఒక డేలో ఎంత అయితే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కంలో థర్టీ పర్సెంటేజ్ అనేది rk roja గారికి అంట. అంటే ఇక్కడ మెయిన్గా చూసుకోండి, ఒక రోజులో సుమారుగా ఇక్కడ కోటి అరవై ఆరు లక్షలు వస్తే దాని మీద థర్టీ పర్సెంటేజ్ తీస్తే వచ్చిన ఇన్కమ్ అనేది నలభై తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఒక రోజులో. ఒక రోజులోనే rk roja గారికి దగ్గర దగ్గరగా యాభై లక్షల రూపాయలు అనేది ఈ దర్శనం టికెట్ల ద్వారా ముట్టుతుంది. అది వేరే వేరే ట్రాన్సాక్షన్ల ద్వారా వేరే వేరే వ్యక్తుల ద్వారా ఆవిడ ఖాతాలోకి జమ అవుతున్నట్లు కొంత సమాచారం అవుతుంది. మరి ఒక రోజుకే దాదాపుగా యాభై లక్షలు అంటే సంవత్సరానికి సుమారుగా ఇక్కడ చూసుకుంటే రెండు వందల కోట్లకు దగ్గర దగ్గరకు వచ్చేసింది. నూట ఎనభై ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్లు అనేవి rk roja గారికి ఒక సంవత్సరానికి ఈ టికెట్ల మీద వచ్చిన ఆదాయం. కేవలం ఆవిడ రెండున్నర సంవత్సరాలు టూరిజం మంత్రి కింద చేయడం జరిగింది. అందులో మొదటి పోను ఒక ఆరు నెలలు తీసేసినా కానీ ఈ ప్లాన్ చేయడానికి, ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ అవ్వడానికి, ఇది అమల్లోకి వచ్చి టికెట్ల నుంచి వచ్చిన డబ్బులు ఆవిడ ఖాతాలోకి రావడానికి ఒక ఆరు నెలలు పక్కకు పెట్టినా కానీ మిగిలిన రెండు సంవత్సరాలు కూడా కరెక్ట్గా యావరేజ్ని కరెక్ట్గా లెక్కేసుకున్నా కానీ ఒక ఏడాదికి నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లకు పైగా, అంటే సుమారుగా మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు కూడా కేవలం ఈ నాలుగు వేల దర్శనం టికెట్లు ఏవైతే టూరిజం అని అంటారు కదా, టూరిజం టికెట్ల మీద టూరిజం టికెట్ల మీద కేవలం ఈ నాలుగు వేల టికెట్లు అమ్మడం వల్ల, ఈ ప్లాన్ చేయడం వల్ల ఇదంతటి కలుపుకొని దాదాపుగా ఏటా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు, అంటే రెండు సంవత్సరాలు ఆవిడ పదవిలో ఉన్నారు కాబట్టి రెండు సంవత్సరాలకి దాదాపుగా నాలుగు వందల కోట్ల వరకు కూడా అవినీతి జరిగిందనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. కానీ ఇదంతా కూడా బిఆర్ నాయుడు గారు చెప్పారంటే మనం అలా చెప్పలేదు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే రోజుకు నాలుగు వేల టికెట్లు అమ్మింది వాస్తవం. ఏ రెండోది అమ్మాల్సిన టికెట్ ప్రైజులు మూడు వందల ఒకటి, ఐదు వందల ఒకటి, కానీ వీళ్ళు అమ్మింది ఎంత? మూడు వేల మూడు వందలు, ఐదు వేలు. అయితే ఇంత దారుణంగా అమ్మి ఆ సొమ్ము అంతా కూడా వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకున్నారు. ఇప్పుడు మీడియా సమావేశం వేదిక అంటే ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో బిఆర్ నాయుడు గారు అయితే ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆయన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. మూడు వందల రూపాయల టికెట్ని మూడు వేల మూడు వందలు చేసి అమ్మారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, దీని మీద స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తున్నాం, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ టీటీడీలో ఏదైతే భారీగా జరిగిన అవినీతులు ఉన్నాయో అవన్నీ కూడా బయటకు తీయడం జరుగుద్ది. అందులో కూడా ప్రధానంగా ఇది ఈ టూరిజం పర్పస్ మీద నాలుగు వేల టికెట్లు ఏవైతే అమ్మారో దాని మీద జరిగిన అవినీతి అంతా కూడా బయటకు తీస్తామని చెప్పి బిఆర్ నాయుడు గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే మాత్రం జరిగితే మాత్రం దాదాపుగా ఇప్పుడు వరకు చూసుకుంటే rk roja మీద ఎటువంటి కేసులు అనేవి, అంటే అవినీతి మీద ఎటువంటి కేసులు అనేవి నమోదు అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ కేసు అనేది మాత్రం బయటకు వచ్చి ఖచ్చితంగా నిజానిజాలు బయటపడితే మాత్రం rk roja జీవితాంతం కూడా జైల్లో ఉండే పరిస్థితి అయితే వస్తుందని మనం చాలా క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఇదేమి చిన్న అమౌంట్ కాదు. నాలుగు వేల దగ్గర నుండి చూసుకుంటే కలెక్ట్ చేసింది ఏకంగా కోటి అరవై ఆరు లక్షలు, అందులో వాళ్ళకి వచ్చింది దగ్గర దగ్గర యాభై లక్షలు, అక్కడ ఒక ఏటాకు వచ్చింది నూట ఎనభై కోట్లు. చిన్న అమౌంట్ ఏం కాదు. అంటే ఎంత సింపుల్గా చూసుకున్నా కానీ సింపుల్గా మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్లకు పైగా అవినీతి జరిగింది. కేవలం ఈ టూరిజం టికెట్లు ఎలాగైతే ఇవి ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం వల్ల ఆవిడ సంపాదించుకున్న ఇన్కమ్ అనేది, అంటే ఎంత ప్రీప్లాన్డ్గా తిరుమల తిరుపతిలో ఇలా అవినీతి చేసి దోసేశారు అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతే. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా శ్రీవాణి ట్రస్ట్లని, లడ్డూ కల్తీ అని, లేదంటే వాటర్ బాటిల్స్ అని, లేదంటే కర్రలు అమ్మేమని, లేకపోతే చెప్పులు స్టాండుల దగ్గర అని ఇంకా చాలా ఉన్నాయి. దర్శనం కానీ, లేకపోతే అస్తోత్రాలని, ఉదయాన్నే చేయించుకునే కొన్ని స్పెషల్ దర్శనాలు ఏవైతే ఉంటాయో అవి కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి తిరుమల తిరుపతిలో గత ఐదేళ్లలో జరగని అవినీతి అంటూ లేదు అనేటట్టు గత ఐదేళ్ళు కూడా అక్కడున్న నాయకులు కానీ, మెయిన్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలే కానీ అందరూ కూడా వ్యవహరించారని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో కీలక నేతగా rk roja అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజుల్లో దీని మీద టీటీడీ బోర్డు కమిటీ కానీ, చైర్మన్ బిఆర్ నాయుడు మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, దీని మీద ఖచ్చితంగా సెంట్రల్ సిబిఐకి సంబంధించి ఒక ఇన్వెస్టిగేషన్ అనేది చేసి ఈ లెక్కలన్నీ కూడా బయటకు తీస్తారా లేదని చూడాలి. ఏదేమైనా కానీ ఈ లెక్క చెప్పుకునేది ఏదైతే ఉందో దీని మీద rk roja గారు ఖచ్చితంగా ఇరుక్కున్నట్లయితే మాత్రం జీవితాంతంగా సారీ జీవితాంతం జైల్లో ఉండే అవకాశం అయితే తెలుస్తుంది. ఇదేమి చిన్న విషయం కాదు. ఖచ్చితంగా తిరుమల తిరుపతిలో గత ఐదేళ్లు కూడా చాలా భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతే.